ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ మాసంలో కన్యారాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దామండి. ఇంకా కన్యారాశి వారి గురించి మాట్లాడే ముందు మనం ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. అదేంటంటే ఎనిమిదో తారీఖు నుంచి కుజుని వక్రగతి మొదలవుతోంది. అలాగే పదహారో తారీఖు నుంచి బుధుని వక్రగతి మనకి వక్ర వక్రత్యాగం ఉండబోతోంది అనమాట. కాబట్టి ఇక్కడ బేసిక్గా మనకి కుజుని వక్రగతిని కొంత మనం గమనిద్దాము. ఎందుకంటే కుజుని వక్రగతి వలన ఉద్యోగస్తులకి అలాగే కుటుంబ సౌఖ్యం విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని ఏంటంటే కొంచెం కన్యారాశి వారు మాత్రం ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించి లేదా వాళ్ళ వ్యాపారానికి సంబంధించి తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉంటాయో, తీసుకున్న డెసిషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మెల్లమెల్లగా పూర్తవుతూ ఉంటాయి. ఏవి కూడా ఫాస్ట్గా మీరు అనుకున్నంత జోష్లో మీరు ఇంకే ఉంది ఇంకొక నాలుగు రోజుల్లో ఈ పని అయిపోతుంది అనుకున్నవన్నీ కూడా పోస్ట్పోన్ అవుతూ ఉంటాయన్నమాట. అందుకని ఈ ఒక్క విషయాన్ని గమనించండి. అలాగే ఇక్కడ ఏంటంటే బేసిక్గా మీ యొక్క సంతానం గురించి కూడా మీరు ఆలోచన చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా సంతాన ప్రయత్నం చేస్తున్న వారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ సంతానం ఒక ఎడ్యుకేషన్ గురించి కూడా వాళ్ళ ఒక రిజల్ట్స్ గురించి కూడా మీరు కొంత ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ బేసిక్గా వాళ్ళకు వచ్చే రిజల్ట్స్ కూడా మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా ఉంటాయి అని మనం చెప్పుకోవడానికి కనిపించట్లేదు. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే కొంచెం ఎక్స్పెండిచర్స్ అనేవి, ఖర్చులు అనేవి కూడా కొంచెం అధికంగానే ఉండబోతున్నాయి మీకు. మెయిన్గా గమనించాల్సింది ఏమిటి అని అంటే ఆస్తిపాస్తులు, అంటే మీ యొక్క మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తే కనుక, ఏదైనా ప్రాపర్టీస్ లాంటివి కనుక కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక వాటి గురించి మీరు ఆలోచన ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ప్రాపర్టీస్ లాంటివి కొనుక్కోవటం, లోన్స్ లాంటివి తీసుకోవటం, లాంగ్ టర్మ్ ఈఎంఐస్ లాంటివి ఉండటం, ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. సరే, ఇక్కడ సంతానం గురించి చూద్దామండి. సంతానానికి అయితే సంబంధించి కొంతవరకు అనుకూలత కనపడుతోంది. అలాగే విద్యార్థులకి కూడా అనుకూలత కనపడుతోంది. దీంతో పాటు వారు కనుక కొంచెం బయటికి ఏదైనా వెళ్ళాలి అనే ప్రయత్నం కనుక చేస్తూ ఉంటే ఆ ప్రయత్నం కూడా వీళ్ళకి సానుకూలం అవుతుంది అనమాట. కాబట్టి విద్యార్థులు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలి అని చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో, మీ సంతానం కనుక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే కూడా వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. ఖర్చులు మాత్రం అధికంగా ఉండబోతున్నాయి. ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిందే. ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాల్సిందే. పనులు ఆలస్యంగా అవుతాయని ఇందాకే మనం చెప్పుకోవడం జరిగింది. వ్యాపారస్తులకి కూడా పనులు కొంత ఆలస్యంగా అవుతాయని చెప్పుకుంటున్నాం. ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్యన కొంచెం దూరం పెరిగేందుకు అవకాశాలు ఉంటాయి. బట్ వీటిని నేను నెగటివ్గా చెప్పటం లేదు. వృత్తిరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, లేక అనేక సందర్భాలలో కానీ భార్యాభర్తలు ఏదో ఒక సమయంలో కొంచెం దూరం దూరంగా ఉంటారు. దీన్ని నెగటివ్గా తీసుకోకండి.
ఇంక ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాను. ముఖ్యంగా ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మాత్రం కాళ్ళకి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవటం అనేది చాలా చాలా అవసరము. ఇంకా మెయిన్గా మిగతా విషయాలలో పరంగా చూసుకున్నామనంటే ఆర్థికంగా కొంత అనుకూలత ఉండే వారంగానే చెప్పుకుంటున్నాము. కానీ ఆర్థికమైన అనుకూలత రుణాల ద్వారా కూడా మీకు వచ్చేందుకు అవకాశాలు అనేవి ఎక్కువగా కనపడుతున్నాయి. ఏమైనా ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కుజుని వక్రగతిలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అలాగే ప్రాపర్టీస్ లాంటివి తీసుకునేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే కొంత రుణాలు తీర్చే అవకాశం కూడా మీ దానిలో కనపడుతుంది. కాబట్టి రుణాలు తీసుకోవటము, రుణాలు తీర్చటము, ఒకటి పాజిటివ్ ఒకటి నెగిటివ్ అయినా సమయానికి రుణం రావటం కూడా ఒక మంచి విషయమే కనుక ఎవరైతే రుణ ప్రయాణ ప్రయత్నం చేస్తున్నారో వారికి కూడా బాగుంటుందనే మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ సీనియర్ సిటిజన్స్ సంగతి కనుక మనం చూసుకున్నామంటే సీనియర్ సిటిజన్స్ మాత్రం వారి ఆరోగ్యం గురించి కొంచెం శ్రద్ధ వహించాలి. అలాగే వాళ్ళకి రుణ బాధలు కొంచెం ఎక్కువగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి రుణ బాధలు ఉన్నవారు కొంచెం రుణాలు తీర్చుకునే ప్రయత్నం చేయాలి. నలుగురికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఈ రాశి వారికి, అది కూడా సీనియర్ సిటిజన్స్కి కనపడుతోంది. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు బేసిక్గా గమనించాల్సింది ఏంటంటే ఆర్థికమైన విషయాల్లో కొంచెం వీళ్ళకి వెనకడుగు వేయబోతున్నారు. అలాగే వీళ్ళకి కోర్టు సమస్యలు లాంటివి ఉండేందుకు అవకాశాలు కూడా కనపడుతున్నాయి కనుక వీరు ఆంజనేయ స్వామి వారిని సేవించటము, ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళడము, అలాగే ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అలంకరణ చేయించటం, ఇది మీరు మంగళవారాలు గనక చేయిస్తే ఆర్థికపరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు కొంత రిలీఫ్నిస్తాయి. అలాగే తొందరగా మీరు రుణాలు తీర్చేందుకు కూడా మీకు అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది. ఇవి కన్యారాశి వారి ఫలితాలు. శుభం.